ఏమో అందరు బాగున్నారా?
జై భీమ్, జై యానాది.
ఏం పిల్లలు అందరు బాగున్నారా?
వర్ధిల్లాలి. జై భీమ్, జై యానాది.
వర్ధిల్లాలి.
జై భీమ్, జై యానాది.
వర్ధిల్లాలి.
పిల్లలు అందరూ చదువుకుంటున్నారమ్మా? ఏమమ్మా చదువుకుంటున్నావా? మీకోసం ఈ స్కూల్ పెడుతున్నాం ఇక్కడ ఆశ్రమం. ఆ? ఇక్కడే మూడు పూటలు తిని ఇక్కడే చదువుకోవచ్చు. ఆ? సరేనా? ఉన్నారా?
బాగానే ఉన్నాం సార్.
జై భీమ్, జై యానాది.
వర్ధిల్లాలి. జై భీమ్, జై యానాది.
వర్ధిల్లాలి.
జై భీమ్, జై యానాది.
వర్ధిల్లాలి.
జై భీమ్, జై యానాది.
వర్ధిల్లాలి.
జై భీమ్, జై యానాది.
వర్ధిల్లాలి.
జై భీమ్, జై యానాది.
వర్ధిల్లాలి.
నా పేరు సౌటూరు సేనయ్య, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం ఉన్నాము రాజుల చెరువు, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా. ఇక్కడ రాజుల చెరువుకి రావడం ముఖ్య ఉద్దేశం, ఇక్కడ రేపల్లి మండలంలో గిరిజన నిరుపేద యానాదులకు చెందినటువంటి నిరుపేదలు వారు నిత్యం పనులు చేసుకుంటూ ప్రభుత్వ పథకాలపై అవగాహన లేక వారి పిల్లల్ని కూడా చదివించుకోలేకపోతున్నారు. అలాంటి వారు ఎంతో మంది ఉంటున్నారు. మా దృష్టికి రావడంతో ఇలాంటి వారికి ప్రత్యేకంగా ఒక ఆశ్రమం పిల్లలకి, వృద్ధులకి ఈ ఏరియాలో రాజుల చెరువులో నిర్మించాలని పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నంబూరి నాగబాబు, అలాగే బాపట్ల జిల్లా అధ్యక్షురాలుగా పనిచేస్తున్న నంబూరి నాంచారమ్మ గారు వారి ప్రోద్బలంతో ఈ రోజు నాడు మనం ఇక్కడ రాజుల చెరువులో చిన్న పిల్లలు అలాగే వృద్ధులు ఆశ్రమానికి శంకుస్థాపనకి రావడం జరిగింది.
ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా ఈరోజు రాజుల చెరువు గ్రామంలో చిన్నపిల్లల అలాగే వృద్ధులు ఆశ్రమానికి శంకుస్థాపనకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఇలాంటి బాపట్ల జిల్లాలో అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గిరిజన నిరుపేద యానాదులపై పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి నంబూరి నాగబాబు అలాగే నాంచారమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చెప్పలేను, చాలా దూరం వెళ్తుంది.
ఏం పెద్దయినా బాగున్నావా?
బాగున్నావు ఇప్పుడు. పోసే అందరితో గోతులు నీళ్ళు పోసాయి. నవధాన్యాలు వేయద్దండి ముందు.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతి. ఓం విఘ్నేశ్వరాయ ఓం నమో సుఖముఖి కదముఖి కపిల ఓం నమో విఘ్నేశ్వరాయ ఓం నమో విఘ్నేశ్వరాయ ఓం నమో సుఖముఖి కదముఖి కపిల గజం లంబోదర విఘ్నరాజ గణాత్మక ప్రముఖ దర్శించ పాల్చిన గజ వక్రతుండ స్వరూప హేరంబ స్కంద ఓం నమో విఘ్నేశ్వరాయ ఓం విఘ్నేశ్వరాయ ఓం నమో సుఖముఖి కదముఖి కపిల గజం లంబోదర విఘ్నరాజ గణాత్మక ప్రముఖ దర్శించ పాల్చిన గజ వక్రతుండ స్వరూప హేరంబ స్కంద ఓం నమో విఘ్నేశ్వరాయ ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. పసుపు సమర్పయామి. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. కుంకుమ సమర్పయామి. ఓం నమో విఘ్నేశ్వర దేవతాయ నమః. ఓం నమో విఘ్నేశ్వర దేవతాయ నమః. పుష్పం సమర్పయామి. ఓం గౌరీ నారాయణ నమస్తుతే.
నవధాన్యాలు వేయద్దు.
ఓం సత్యం సత్యం సర్వమంగళమంగళ శివే సర్వమంగళ.
వేయండి అందరూ వేయాలి, తలకట్టిన వేయాలి అందరూ.
ఓం నమో సర్వమంగళ సర్వార్థ సాధకి శివే శరణత్రముఖ దేవి గౌరీ నారాయణ నమస్తుతే.
ఫోటోలు తీస్తాను.
ఓం నమో విఘ్నేశ్వర దేవాయ ధూపం సమర్పయామి. ఓం నమో సర్వమంగళ మంగళ సర్వార్థ సాధకి శివే శరణత్రముఖ దేవి గౌరీ నారాయణ నమస్తుతే.
చిల్లర డబ్బులు వేయరారు అందుకును.
ఓం నమో సర్వమంగళ మంగళ సర్వార్థ సాధకి శివే శరణత్రముఖ దేవి గౌరీ నారాయణ నమస్తుతే.
వేయండి గమ్ గమ, టైం అయిపోతుంది, వేసేయండి.
సర్వమంగళ మంగళ సర్వార్థ సాధకి శివే శరణత్రముఖ దేవి గౌరీ నారాయణ నమస్తే.
కలిపింది అటు
ఓం నమో సర్వమంగళ మాంగళ్య సర్వార్థ సాధక శివే శరణం దేవి గౌరీ నారాయణ నమస్తే.
కాసి కాసి వేయండి, 4 గింజలు పది.
ఓం నమో సర్వమంగళ మాంగళ్య సర్వార్థ సాధక శివే శరణం దేవి గౌరీ నారాయణ నమస్తే. ఓం నమో సర్వమంగళ మాంగళ్య సర్వార్థ సాధక శివే శరణం దేవి
వేసేయండి
గొంతు దాటుకోండి, గొంతు దాటుకోండి.
గౌరీ నారాయణ నమస్తే.
అటు
ఏంది అందరూ ఏంటి
అందరూ వేసేయండి, అందరూ వేయండి. తలా నాలుగు గింజలు తలా.
నీళ్ళు పోయండి, కొల్లాలుగా నీళ్ళు తీసేయండి.
నీళ్ళు పోసుకున్నారు కదా, కాకపోతే పట్టుకున్నారు. పట్టుకోండి, ఒక 5 నిమిషాలు పట్టుకోండి.
పట్టుకో పట్టుకోండి.
ఓం నమో సర్వమంగళ మంగళ ఓం నమో ఆదిత్య సోమ మంగళ బుధ గురు శుక్ర ధూమ్రచ రాహు. ఓం నమో శాంతి శాంతి శాంతి. ఓం నమో పటేల్ నగర్ యానాది మహానాడు పిల్లలు వృద్ధులు ఆశ్రమం శంకుస్థాపన సమర్పయామి.
కింద చాలు, అది చూసుకో. అటు ఇటు అటు ఇటు నాలుగు దిశలు చూసుకెళ్ళి వెళ్ళి అటు ఇటు
ఇప్పుడు మట్టి పోసింది
పాఠాల కాడ ఉందా లేకపోతే అదన్నా ఎత్తురండి.
బేసిన్లో పెట్టినట్టుంది.
లేదు లేదు లేదు.
సరిపోతుంది.
నువ్వు కూడా కాయ కొట్టయ్యా.
కొట్టు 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 పెద్ద నువ్వు కాయ
పెద్దోడు నువ్వు కుర్తాపియా, నేను పెద్ద అందంగా.
కొట్టు పెద్దోళ్ళు ఉన్నప్పుడు ఎందుకు కలిగి సంపదలు కలిగి వాయుసంపదలు కలిగి అన్నదానములు ఐశ్వర్యములు కలిగి అన్నదమ్ములు ఐశ్వర్యవంతులై బామ్మర్దులు భాగ్యవంతులై తల్లిదండ్రులు ధర్మవంతులై పట్టిందల్లా బంగారం అయ్యి బసవదేవుడు లాభం కలిగి శుభోజయం కలిగి సిరులు కలిగి సిరి సంపదలతో తొలదూగుతూ ఉండాలి తల్లి. ఓం నమో ఓం నమో భగవతి.
కార్తీ కార్తీ
దానికి వెలిగించేసి
వెలిగించు కార్తీ.
ఓం నమో సర్వమంగళ మంగళ సర్వార్థ సాధక శివే. ఎప్పుడు కొట్టినారు? ఓం నమో సర్వమంగళ మంగళ ఓం నమో సర్వమంగళ ఓం నమో సర్వమంగళ
నువ్వు కూడా రా, చెప్పు, దానికి హారతి ఇస్తాను రా, దానికి హారతి ఇస్తాను. చేతులతో తనాలి.
అందరు దండం పెట్టుకోండి.
నీ వరకు పెట్టండిలే.
అటు తిరిగినారు.
కర్పూరం. కర్పూరం పాటాల కాడ ఉంది, లేకపోతే అదన్నా ఎత్తురండి.
నాంచారమ్మ ఎటు మీద? ఇట్లా మట్టి ఇచ్చి దండం పెట్టు. ఇద్దరు కళ్ళత్తుకొని అటు చీర తగులుతుంది. అటు కెమెరా సైడ్ చూస్తే.
కెమెరా చూస్తే మామూలుగా. కెమెరా
ఇక్కడ చూడు, దీని సైడ్ చూడు. ఇంకా అందరు దండం పెట్టుకోండమ్మా.
చాలా అందరూ
పెట్టుకోండమ్మా, అందరు కళ్ళద్దుకోండి.